ఈరోజు బైబిల్ ధ్యానము. దయాప్రాప్తురాలా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడైయున్నాడని దేవుని వలన నీవు కృప పొందితివి అని చెప్పెను. లూకా సువార్త మొదటి అధ్యాయము 28 నుండి 30 వచనములు. యేసు మరియ యొద్ద ఎదుగుచుండెను. ఆమె యేసును బయలుపరిచినప్పుడు ఆమె ఎంత దీవెనకరముగా మారెను! ఇది మొదలుకొని అన్ని తరముల వాడును నన్ను ధన్యురాలని అందురు. లూకా సువార్త మొదటి అధ్యాయము 49వ వచనము. నీవు ఈ లోకమునకు క్రీస్తును బయలుపరచు దినము నుండి తరతరముల వారందరూ నిన్ను దీవించుదురు. యేసు బయలుపరచబడినప్పుడు హేరోదు మరియు అతని జనులలో గొప్ప కలవరము కలిగెను. అయితే పరలోకపు సైన్యము గొప్ప ఆనందముతో సంతోషించెను. క్రీస్తు మన ద్వారా బయలుపరచబడినప్పుడు పరిశుద్ధుల మధ్య గొప్ప ఆనందము కలుగును. అయితే సాతాను మరియు అతని యొక్క గూఢచారులు వణుకుదురు. బాలుడైన యేసును చూచుటకు కాపరులు వచ్చిరి. మన జీవితము ద్వారా యేసు బయలుపరచబడినప్పుడు అనేక మంది కాపరులు వచ్చుదురు, అనేక మంది దేవుని సేవకులు లేచుదురు. ఆత్మలను రక్షించుటకు మరియు వారిని క్రీస్తు యొక్క పోలిక చొప్పున పోషించి ఎదిగింపచేయుటకు అనేక మంది ప్రేరేపింపబడి దేవుని సేవించుటకు బయలుదేరి వచ్చుదురు. క్రీస్తు శరీరధారిగా బయలుపరచబడినప్పుడు బహుదూర దేశం నుండి జ్ఞానులు వచ్చిరి. బహుదూర ప్రదేశముల నుండి ప్రశస్తమైన ఆత్మలు మన యొద్దకు వచ్చెదరు. వారు రిక్తహస్తములతో మన యొద్దకు రారు. వారు తమ నిధులను తెరచుదురు. ఆ జ్ఞానులు సుదూరము నుండి వచ్చిన తరువాత యోసేపును మరియు మరియను మాత్రమే చూచి ఉండిన ఎడల వారు తమ నిధులను తెరచి ఉండరు కదా. మనము లోకమునకు యేసును చూపించినప్పుడు మనమెంత మెండుగా ఆశీర్వదింపబడదుము. మనలను చూచుటయందో లేక గొప్పతనమును ఎదుగుటయందో జనులు ఆసక్తికరముగా ఉండరు. జనులు యేసును చూడగోరుచున్నారు. అయ్యా, మేము యేసును చూడగోరుచున్నాము. యోహాను సువార్త 12వ అధ్యాయము 21వ వచనము. ఇది ఏ ప్రతి చోట జనుల యొక్క ఆక్రోశ. అయితే మనము వారికి సహాయము చేయగలుగుచున్నామా? ఎంత తరచుగా మనము ఇతరులకు మన యొక్క స్వార్థపూరిత స్వభావమును, జగడములు, ఫిర్యాదులు మొదలగు వాటిని చూపుచున్నాము. కొన్ని పర్యాయములు యేసును ఇతరులకు కనుపరచుటకు బదులుగా మనమెంత తెలివి గలవారమో, ఎంత గొప్పవారమో, ఎంత ఎక్కువ విద్యాభ్యాసము చేశామో ఇతరులకు చూపుచున్నాము.
వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి వివరణను చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.